చెప్పండి, చెప్పండి, ఒకరు చెప్తున్నారు. మామూలుగా ఉండేసాడు చెప్పేసి. అనారోగ్య పరిస్థితుల్లో కూడా వచ్చి ఆయన అన్నదానం కార్యక్రమంలో పాల్గొన్నాడు.
బండి ఆ పక్కనే పెట్టరా. అనిల్ స్వామిది ఒక బయట, అక్కడ ఒక బయట వస్తుంది. వచ్చాను, అన్ని ఇచ్చేసి.
సమితి అమావాస్య అన్నదాన వితరణ అని చెప్పేసి ఈరోజు కార్యక్రమం, గొప్ప కార్యక్రమం చేయబోతున్నాం. భారత అయ్యప్ప సేవా సమితి గురించి అమావాస్య అన్న ప్రసాదం వితరణ అని ఒక కార్యక్రమం చేయబోతున్నాం. దీనికి ప్రతి నెల అమావాస్య రోజున అన్నప్రసాద వితరణ అనేది చేస్తున్నాం. దీనికి అందరూ ఆహ్వానితులే. అందరూ కలిసి శరణయ్యప్ప అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రసార సమితి అని చెప్పేసి ప్రతి అమావాస్య అన్నదాన ప్రసాద వితరణ అని చెప్పి ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. ఈ సంవత్సరం ఈ నెల 21 తారీఖు నాడు మొదలుపెట్టాం. ప్రతి అమావాస్య అన్న ప్రసాద వితరణ మేము చేయబోతున్నాం. దీనికి ఈరోజు మేము 100 మంది అనుకున్నాం. నెక్స్ట్ మళ్ళా మా అమావాస్య రోజు నెక్స్ట్ మంత్ ఇంకొక పెరగడంతోన ఇంకా ఎక్కువ చేయాలని మా కోరిక. అందరూ కూడా ప్రతి ఒక్కరు స్వాములందరూ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాం.
స్వామి శరణమయ్యప్ప. అనిల్ గురుస్వామికి ఈ సంకల్పం కల్పించిన అయ్యప్ప స్వామికి ఫస్ట్ పాదాభివందనాలు. ఈ సంకల్పంతో ఫస్ట్ టైం ఈరోజు అన్నదానం చేయడం మొదలుపెట్టాము. ఈరోజు దిగ్విజయంగా చేయగలిగాము. ఇదే విధంగా ప్రతి నెల అమావాస్య రోజు అన్నదానం చేయాలని కోరుకుంటున్నాము. ప్రతి అయ్యప్ప స్వామి ఎవరైతే మాలేసుకుంటారో సివిల్గా ఉన్న స్వాములు కూడా మాకు సహకరించినందుకు ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. స్వామి శరణమయ్యప్ప.